ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రుల మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ, గురువుగారు మాకు సంతానం కలగడం లేదు, సంతాన ప్రాప్తికి ఏదైనా తేలికైన ఉపాయం చెప్పండి అని చాలామంది మెయిల్స్లో కామెంట్స్లో అడగడం జరిగింది. నేను అంతకుముందు వీడియోలో కూడా అనేక రకాలైన పరిహారాలు సంతానం పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పడం జరిగింది. నా వీడియోస్లో ఉన్నాయి చూడండి. అలాగే ఈరోజు సంతానం కలగడానికి ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం తెలియజేస్తాను. ఇది భార్యాభర్తలు ఇద్దరు చేయాలి. ఎందుకంటే పెళ్ళి అయ్యింది, చాలా రోజులయ్యింది, కానీ పిల్లలు లేరు. ఎన్నో పూజలు చేశాము, ఉపాయాలు చేశాము, ఎన్ని ప్రయత్నాలు చేసినా నిరాశే తప్ప ఫలితం కలగడం లేదు. డాక్టర్ దగ్గరికి వెళ్ళాము, అన్ని టెస్టులు చేశారు, భార్యాభర్త ఇద్దరిలోనూ ఎటువంటి లోపము లేదన్నారు. సంతాన ప్రాప్తి కోసం భార్యాభర్తలు ఇద్దరూ కూడా మేము ప్రయత్నం చేస్తూనే ఉన్నాము అని చాలామంది మెయిల్స్లో కామెంట్స్లో చెప్పడం జరిగింది. వాస్తవానికి ఏంటంటే మన జీవితంలో పూర్వకర్మల్లో అలాగే జాతకంలో దోషాలు, కొన్ని దోషాలు ఉంటాయి. అలాగే సర్పదోషాలు, రాహుకేతు దోషము, అలాగే పూర్వకర్మ పాపాలు అంటే పెద్దలు చేసిన పాపాల వల్ల కూడా సంతానం కలగ అంటే కొంతమందికి సంతానం లేటుగా కలుగుతుంది, కొంతమందికి కలగదు, అన్నీ ఉన్నప్పటికీ కూడా కలగదు. అలాంటప్పుడు ఏంటంటే ప్రాకృతికమైన ప్రేరణ అంటే మనం శక్తి ఆరాధన, అలాగే తులసి మొక్క దగ్గర సాధన, తులసి కవచ పారాయణం, కొన్ని పద్ధతుల ద్వారా మనం అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, చేయవచ్చు. ఈ రోజున ఒక తేలికైన ఉపాయం చెప్తాను. ఇది భార్యాభర్త ఇద్దరు చేయాలి. ఈ ఉపాయానికి గోధుమ పిండి కావాలి, అలాగే కొంచెం పసుపు కావాలి, అలాగే పచ్చి శనగపప్పు ఇది కావాలి, అలాగే ఆవు, తెల్లని ఆవు అంటే ఇది ఏదైతే పెట్టాలో ఈ విధానంలో అది ఆవుకు మాత్రం పెట్టాలి, అది కూడా తెల్లని ఆవుకు పెట్టాలి. ఇది కూడా ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూడా ఇది చేయాలి. ఇప్పుడు మీకు చూపిస్తాను ఎలా చేయాలో. ఇలా గోధుమ పిండి ఉండలు తీసుకోండి. తీసుకుని దీనిలో చూడండి చెప్తాను. దీనిలో కొద్దిగా పసుపు, అలాగే ఒక నాలుగు గింజలు, నాలుగు బద్దలు అనుకోండి, లేదా నాలుగు లేదా ఐదు, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. వీటిని ఇలా వేసి ఇలా ఉండగా చేసి మీరు తెల్లని ఆవుకి తినిపించండి. ఇలా మీరు భార్యాభర్త ఇద్దరూ కూడా ఒక ఉండ భార్య తినిపిస్తే ఒక ఉండ భర్త తినిపించాలి. ఇద్దరు తెలుపు కలర్ ఉన్న ఆవుకి తినిపించాలి. ఇది ఎప్పుడు అంటే మీరు ఒకటి గుర్తుంచుకోండి, ఇది పెట్టిన తర్వాత ఇది వారానికి ఒక్కసారైనా సరే, అది ఏ రోజుని కాదు, వారానికి ఒక్కసారైనా సరే భార్యాభర్తలు ఇద్దరూ ఆవుకి తినిపిస్తూ ఉంటే మీకు ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలుగుతుంది. చిత్రంగా అనిపించవచ్చు. దీంట్లో గ్రహానుకూలతతో పాటు మీకు పూర్వక్రమ పాపాలు ఏదైతే మనం చేసిన పాపాలు ఉంటాయో అవి తొలగడానికి, అలాగే సంతానం యోగ్యత కలగడానికి మనకి ఆశీర్వాద బలం కావాలి. అది గోమాత యొక్క ఆశీర్వాదం కావాలి. గోమాత యొక్క ఆశీర్వాద బలం కనుక ఉంటే ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. ఇలా మీరు ఎన్ని రోజులు చేయాలని అనుమానం వస్తుంది. మీకు సంతాన ప్రాప్తి కలిగే వరకు కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. వారానికి ఒక్కసారి ఇలా గోధుమ పిండి తీసుకొని దానిలో కొంచెం పసుపు, అలాగే నాలుగు ఐదు శనగపప్పు, మామూలుగా ఇవి పచ్చిశనగపప్పు అంటాం కదా, పచ్చిశనగపప్పు బద్దలు పెట్టి రౌండ్గా చుట్టి ఆవుకు తినిపించండి. అది కూడా తెల్లటి కలర్ ఉన్న ఆవు. దీనిలో ఏంటంటే మీకు జాతకంలో గురుబలం తక్కువగా ఉన్నప్పుడు, అలాగే మీ జాతకంలో అమ్మవారి యొక్క అనుగ్రహం తక్కువ ఉన్నప్పుడు, అలాగే మీ జాతకం మీద రాహుకేతు ప్రభావం అధికంగా ఉన్నప్పుడు, పూర్వకర్మల్లో మీ పెద్దలు కానీ మీ పూర్వీకులు కానీ పాములు పుట్టలు తవ్వటం కానీ, పాముల్ని చంపటం కానీ, అలాగే జాతకంలో మీకు సర్పదోషాలు ఉన్నప్పుడు ఇలాంటి ఇబ్బందులు వస్తాయి. అంటే ఆరోగ్యపరంగా అన్నీ బాగున్నప్పటికీ కూడా సంతానం కలగదు. ఇలా చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు సంతాన యోగ్యత కలగడానికి అవకాశం ఉంటుంది. దోషం అనేది తగ్గుతుంది, మీకు ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. ఈ ఉపాయంతో పాటు వేరే ఉపాయాలు కూడా చేయవచ్చు. ఇది భార్యాభర్తలు ఇద్దరు కలిసి చేయవలసిన ఉపాయం కాబట్టి మీ వీలుని బట్టి మీరు ప్రయత్నం చేయండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.